Hi friends, welcome to my channel. Blouse కుట్టగా మిగిలిన క్లాత్తోని ఇలా సింపుల్గా బ్యాగ్ కుట్టుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ కూడా నొక్కండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇలా మిగిలిన క్లాత్తోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. త్రీ సెంటీమీటర్స్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఈ కలర్ అయితే నేను క్రీమ్ కలర్వి ఎయిట్ పీసులు తీసుకున్నామండి. నెక్స్ట్ బ్లూ కలర్ తీసుకుంటున్నాను. దాంట్లోనే బ్లౌజ్ పీస్లో బార్డర్ అండి. ఇది కూడా ఎయిట్ పీసులు తీసుకోవాలి. సేమ్ అలాగే త్రీ సెంటీమీటర్స్ అండి. టూ సైడ్స్ త్రీ సెంటీమీటర్స్ ఉండాలి. ఇప్పుడు వీటిని ఇలా నేను చూపిస్తున్నట్టుగా సెట్ చేసుకోవాలి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్లో చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఈ కలర్ ఉంది కాబట్టి ఈ కలర్ చేసుకుంటున్నాను. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని సేమ్ మనం సెట్ చేసుకున్నట్టుగా కుట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కుట్టుకోవాలి అన్నీ.
ఇలా కుట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకో ఐ ఎనిమిది పీసులు కూడా ఇలాగే కుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి.
చూడండి, అయిపోయింది. ఇప్పుడు వీటిని శారీలో వస్తాయి కదండి స్పాంజీ షీట్స్, అది పడేసుకోకుండా ఇలా తీసుకొని సేమ్ ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం కట్ కుట్టుకున్న వాటికి జాయింట్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫోర్ సైజ్ కుట్టుకున్న తర్వాత ఇలా మధ్యలో కూడా కుట్టు వేసుకోవాలండి. అది లూజ్గా ఉండకుండా స్టిఫ్గా ఉంటుంది. అలాగే డిజైన్ కూడా బాగా కనిపిస్తుందండి. ఇలా అన్ని సైడ్స్ కుట్టుకోవాలి. మిడిల్లో కూడా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న స్పాంజీ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా వస్తుంది. నెక్స్ట్ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. బ్లౌజ్ పీస్ని పైన ఇది పెట్టేసి సేమ్ ఈ సైజులో కట్ చేసుకోవాలండి బ్లౌజ్ పీస్ కూడా. చూడండి, బ్లౌజ్ పీస్ కట్ చేసుకున్న తర్వాత ఆ బ్లౌజ్ పీస్ని దీనికి జాయింట్ చేసేయాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న బ్లౌజ్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా వచ్చిందంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ తీసుకొని ఒక చిన్న సైజ్ జిప్పు దాన్ని కుట్టుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఈ జిబ్బుకి జాయింట్ చేసుకోవాలి. ఇక చూడండి, ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి కుట్టు వేసుకోవాలి. స్టిఫ్గా ఉంటుంది. జిప్ పెట్టేసుకున్న తర్వాత దీనికి త్రీ సైడ్స్ కుట్టుకోవాలండి.
ఇప్పుడు చూడండి, ఇలా టూ సైడ్స్ కుట్టుకోవాలి. త్రీ సైడ్స్ అవసరం లేదండి, అది మనం స్టిచ్ వేసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి టూ సైడ్స్ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా కుట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్లాత్ ఉంది కదండి, దానికి ఇలా బ్లౌజ్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోర్ సైడ్స్ కుట్టుకోవాలండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇలా టూ ఇప్పుడు ఆ రెండు క్లాత్ని ఒకదానిపైన ఒకటి వేసుకొని సమానంగా కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలండి. ఇలా కార్నర్స్కి రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్టుగా స్క్వేర్ షేప్లో ఉండకుండా ఇలా రౌండ్గా ఉంటే డిజైన్ బాగుంటుంది. త్రీ సైడ్స్ అలాగే కట్ చేసుకోవాలండి. లాస్ట్కి కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. ఆ టూ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకటి బ్లూ కలర్ క్లాత్ తీసుకొని ten centimetres and three centimetres ఇట్లా టూ పీసులు తీసుకోవాలండి. ఈ టూ పీసులకు కూడా సేమ్ స్పాంజీ షీట్ జాయింట్ చేసి అలాగే లైనింగ్ కూడా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది కలిపి త్రీ తీసుకొని కుట్టేసుకోవాలి. చూడండి, సేమ్ ఈ సైజులో కట్ చేసుకోవాలి స్పాంజీ షీట్ని కూడా. బ్లౌజ్ పీస్, స్పాంజీ షీట్, మళ్ళీ మనం తీసుకున్న blue colour piece cut joint చేసుకోవాలండి. ఇప్పుడు వీటికి మధ్యలో కుట్లు వేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి.
ఇలా వే కుట్లు వేసుకోవడం వల్ల నీట్గా కనిపిస్తుందండి. అలాగే టూ పీస్లు సేమ్ ఇలాగే చేసుకోవాలి.
అయిపోయింది కదా. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. నీట్గా కట్ చేసుకోవాలి, కార్నర్స్ స్ట్రైట్గా ఉండేటట్టు. రెండు పీసుల్ని అలాగే కట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు దీనికి జిప్ జాయింట్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ పెట్టుకొని కుట్టుకోవాలండి, రివర్స్లో పెట్టుకొని కుట్టాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి ఇలా టర్న్ చేసి మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలండి, లేవ్వకుండా ఉంటుంది స్టిఫ్గా. చూడండి, ఇలానే ఇంకో క్లాత్ కూడా సేమ్ అలానే కుట్టుకోవాలి. ఇది ఉల్టా వేసేసి అయిపోయిందండి. ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. Silver colour cloth one and half centimetre తీసుకున్నానండి. దాన్ని ఇలా మలుచుకొని కుట్టుకోవాలి. ఇలా రివర్స్ తీసుకున్న తర్వాత పిల్లల షార్ట్లకి, నైట్ ప్యాంట్లకి నాడలు వస్తాయి కదండి, అది తీసుకొని దీని లోపలికి ఎక్కించుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని సైడ్లు కట్ చేసుకొని టెన్ సెంటీమీటర్స్ తీసుకోవాలండి. ఇట్లా టూ పీసులు తీసుకోవాలి. అలాగే మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న వాటిని కూడా తీసుకొని
ఇప్పుడు వీటిని జాయిన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు జాయిన్ చేయాలి. ఇలా మధ్యలో నాడలు పెట్టి జాయింట్ చేయాలండి. ఇలా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలండి.
చూడండి, ఇక్కడ మిడిల్లో చిన్న కాటు పెట్టుకోవాలండి. తిప్పినప్పుడు కరెక్ట్ వస్తుంది. పెట్టుకొని ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది చూడండి. సేమ్ అలానే ఇంకో సైడ్ కూడా మిడిల్లో నాడలు పెట్టేసి జాయింట్ చేసుకోవాలి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్లో ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది బ్లా బ్యాగ్ అయితే. రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ టూ సెంటీమీటర్స్తో ఒక క్లాత్ తీసుకోవాలండి. అది కొద్దిగా పొడుగానే ఉండాలి. దీనికి కూడా సేమ్ స్పాంజీ ఉన్న బ్లౌజ్ పీస్ పెట్టి జాయింట్ చేసుకోవాలి. మైనా ఏమైనావి మన్మథ మోసం, అయినా ఎంతైనా ఇది. ఇలా టూ సైడ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. సైడ్కి ఎక్స్ట్రా వచ్చింది కూడా దీనికి కూడా సేమ్ మిడిల్లో ఇలా లైన్స్ పెట్టుకోవాలండి.
ఇది అయిపోయింది కదండి. దీన్ని ఇప్పుడు నీట్గా కట్ చేసుకొని సైడ్స్ అన్ని కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న బ్యాగ్ దానికి ఇలా కుట్టుకోవాలండి. వన్ సైడ్ జిబ్బులా దగ్గర నుండి స్టార్ట్ చేయాలి. చూడండి, అక్కడ వరకు కుట్టి ఒకసారి రౌండ్ తిప్పుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకుంటూ నీట్గా కుట్టుకొని రావాలి. మనం ఎంత నీట్గా స్టిచ్ చేస్తే బ్యాగ్ అంత నీట్గా వస్తుంది. ఇక్కడ వరకు చూసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. మనకి ఇంతే సరిపోతుందండి. సేమ్ ఇప్పుడు దాన్ని ఇటు తిప్పుకోవాలండి. ఇట్లా తిప్పుకొని ఇంకో సైడు కుట్టుకురావాలి.
అసలు ఇది రౌండ్ లూజ్ ఉంది కాబట్టి తిరుగుతుంది. ఇప్పుడు దీన్ని మిడిల్లో నుండి జిప్పు తీసుకొని రివర్స్ తీసుకోవాలి. చూడండి, బ్యాగ్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. బ్యాగ్ బాగుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ కూడా నొక్కండి. వీడియోనైతే చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. బాయ్.